తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, నేను మీ జాహ్నవి. వారాహి నవరాత్రులు ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా ఏ ఏ రోజు అమ్మవారిని ఏ విధంగా పూజించాలి డీటెయిల్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు కదా మన ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురువు గారు. మరి ఐదవ రోజు అమ్మవారిని ఏ విధంగా పూజించాలనేది పూర్తి వివరాలు గురువుగారి మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
అయితే గురువుగారు, ఐదవ రోజు బుధవారం వచ్చింది. మరి బుధవారం నాడు ఆ రోజు యొక్క విశిష్టత ఏమిటి, అమ్మవారిని ఏ విధంగా పూజించాలి?
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి అమ్మా, అమ్మవారు బుధవారం నాడు ఎవరైనా పూజ చేస్తే, ముఖ్యంగా నారాయణుడి యొక్క పూజ, ముఖ్యంగా బుధవారం వచ్చినప్పుడు ఏంటంటే ఈ మనకి అమ్మవారు వరాహి అమ్మవారి పూజ చేసే ముందు ఖచ్చితంగా మనం వరాహ స్వామిని కూడా తలుచుకోవాలి, మనసులో తలుచుకొని పూజ ప్రారంభించాలి. అయితే బుధవారం ఎప్పుడు కూడా విష్ణు శక్తి పెరుగుతుంది మనం పూజ చేసినప్పుడు, అంటే బుద్ధిశక్తి. కొంతమంది చూడండి వ్యాపారాల్లో నష్టం వస్తుంది, లేకపోతే చిన్నపిల్లలు అయితే ఎడ్యుకేషన్లో రాణించలేకపోతున్నారు, చదువులో రాణించలేకపోతున్నారు, వ్యాపారంలో రాణించకపోతున్నారు, బంధువర్గంలో ఎప్పుడు ఏదో ఒక గొడవలు ఉన్నాయి అనుకోండి, అప్పుడు ఈ బుధవారంలో చేసేటువంటి పూజా విధానం ద్వారా ఆ యొక్క ఇబ్బందుల నుంచి బయటపడతారు. అయితే బిల్వదళాలతో బుధవారం కూడా బిల్వదళాలతో గరికతో కూడా చేస్తారు. గణపతికి ప్రత్యేకంగా గరికతో పూజ చేస్తారు. ఎందుకంటే మకా నక్షత్రం వచ్చింది. ఎప్పుడైనా మకా నక్షత్రం అంటే మకా నక్షత్రం కానీ అశ్విని నక్షత్రం కానీ మూలా నక్షత్రం కానీ వచ్చినప్పుడు కేతువు యొక్క నక్షత్రాల్లో ఇటువంటి పర్వదినాలు, ఇప్పుడు మనకి తొమ్మిది రోజులు గుప్త నవరాత్రులు అనుకుంటున్నాం.
అమ్మవారు
ఈ గుప్త నవరాత్రుల సందర్భంగా ఎప్పుడైనా సరే ఇలా మకా అశ్విని మకా మూలా నక్షత్రాల్లో కనుక బుధవారం వస్తే ఆ రోజు ప్రత్యేకంగా గణపతి ఆరాధన బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అయితే గణపతి పూజ దీనికంటే ముందు మనం పూజ చేసే ముందు గరికతో ప్రత్యేకంగా పూజ చేసి అమ్మవారికి బిల్వదళాలతో కనుక పూజ చేసినట్లయితే మరింత అధిక ఫలితం ఉంటుంది ఈ గుప్త నవరాత్రుల్లో. మరి ఆ రోజు ఏ నైవేద్యం పెడితే మంచిది మనకి అంటే ఈ యొక్క బుధవారం రోజు వచ్చింది కాబట్టి పాయసాన్నం నైవేద్యం పెట్టడం మంచిది ముఖ్యంగా. అదేవిధంగా యోగం కూడా సహజంగా చూసినట్లయితే వ్యతిపాత యోగము అంటారు. సో సాధారణంగా కొన్ని కొన్ని ముహూర్తాలకు వ్యతిపాత యోగాలు చేయరు. వ్యతిపాత యోగం ఎవరికైనా ఉంది, ఆ రోజు ఏదైనా ప్రారంభించాం, ఇబ్బంది రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే కొన్ని యోగాలు అంటే కొన్నిటికి మంచి కూడా చేస్తుంది అది. అయితే ఈ రోజు పూజ చేయడం వల్ల ఏమిటంటే మీకు ఏదైనా గండం ఉంది అనుకోండి, వ్యాపారంలో పెద్ద నష్టం రావాలి, ఆ నష్టం అనేటువంటి కొంత కొద్దిగా పోతుంది, అంటే పది కోట్లు నష్టం రావాలి, ఓ లక్షలో రెండు లక్షల్లో పోతుంది.
ఓకే, పోతుంది చిన్న చిన్న దాంతో.
అంటే ఎగ్జాక్ట్లీ అదే ఎగ్జాక్ట్లీ అంత అమౌంట్ అని కాదు చెప్తున్నాను నేను మీకు, వాళ్ళకి క్లియర్ అవుతుంది.
అదే ఎవరి స్థాయిని బట్టి వాళ్ళకి చిన్న దాంతో వెళ్ళిపోతుంది.
బంధువర్గంలో ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చి ఒక్కోసారి బంధువర్గంలో విడిపోవడాలు జరుగుతుంటాయి, అటువంటివి క్లియర్ అవుతుంది. ఎందుకంటే బుధవారం బుధవారం బుధుడు కారకుడు, కమ్యూనికేషన్స్ కారకుడు కదమ్మా. మీకుండే మిస్కమ్యూనికేషన్, అది భార్యాభర్తల మధ్యన కావచ్చు, తల్లిదండ్రుల మధ్యన కావచ్చు, ఫ్రెండ్స్ మధ్యన కావచ్చు, బాస్ అండ్ వీళ్ళ మధ్యన కావచ్చు, బుధవారం రోజు అమ్మవారిని ఆరాధించడం అనేటువంటిది ఈ యొక్క ఫలితాలు మంచి ఫలితాలుగా వస్తాయి. అయితే బుధవారం నాడు పెసలతో చేసిన పదార్థం కూడా మంచిదే చెప్పాలంటే. పెసలతో చేసిన పదార్థం ఇంకొంతమంది అయితే ఏం చేస్తారంటే కాయగూరలతో ఆకుకూరలతో చేసినటువంటిది ఏదైనా మంచి పదార్థాన్ని మంచి మిక్స్డ్ వెజిటేబుల్స్తో కూడుకున్న ఆకుకూరలకు సంబంధించిన అట్లాంటివి కూడా అమ్మవారికి నైవేద్యంగా పెడతారు.
అంటే మిక్స్డ్ వెజిటేబుల్స్, ఆకుకూరలు,
అంటే ఏంటంటే అది ఆనందం.
అదే అదే పాలకూర అన్నము అలాంటివి చేస్తూ ఉంటారు కదా.
పాలకూర అన్నం, ఇప్పుడు పులిహోర ఎట్లా చేసాము పాలకూర అన్నం కూడా చేస్తూ ఉంటారు, పెడుతూ ఉంటారు.
అన్నం అలా చేస్తూ
అయితే గోవు దగ్గరికి వెళ్ళి గోవులు తినిపించేటువంటి విధానంలో చూసుకున్నట్లయితే బుధవారము కేతువు యొక్క నక్షత్రం అయింది కాబట్టి గ్రాసము మరియు గోంగూర గోవుకు తినిపిస్తే మంచిది. నవగ్రహాల్లో బుధ కేతు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తే మంచిది. అంటే ఇక్కడ ఏంటంటే మనం గ్రహ అనుగ్రహము పెంచుకుంటున్నాము, దేవతా అనుగ్రహం పెంచుకుంటున్నాము.
పెంచుకుంటున్నాం
మిగతా రోజులు వేరు, ఈ నవరాత్రులు వేరు. నవరాత్రుల్లో ఏంటంటే ప్రత్యేకంగా అమ్మవారి శక్తి అధికంగా ఉంటుంది కాబట్టి
ఉంటుంది కదా. వైబ్స్ చాలా మనకి గాల్లోనే వైబ్స్ ఉంటాయంటారు కదా గురుగారు.
ఉంటుంటాయి ఉంటుంటాయి. మనం ఇప్పుడు చూడండి ఈ యొక్క వరాహి అమ్మవారి యొక్క దీంట్లో కూడా మనం వరాహమూర్తి భూమిని నీళ్ళల్లో ఆ రాక్షసుని నీళ్ళల్లో పడేసి తెచ్చాడంటాం. ఇదేంటి భూమి మీద వాటర్ని మళ్ళీ నీళ్ళలో పడ్డం ఏంటి అనిపిస్తుంది. కానీ రీసెంట్గా ఒక రీసెర్చ్ చేస్తారు, రెండు టీమ్స్, నాసా టీమ్స్ రెండు రీసెర్చ్ చేస్తే ట్వెల్వ్ బిలియన్ లైట్ ఇయర్స్ అవతల వన్ ఫార్టీ త్రిలియన్స్ అంత వాటర్ ఉందంట. అంటే మన భూమి మీద కంటే వన్ ఫార్టీ త్రిలియన్స్ ఎక్కువ వాటర్ అక్కడ ఉందని చెప్పి కనిపెట్టారు.
Okay,
twelve billion light years అవతల ఈ రీసెంట్గా తెలిసినట్టు. అప్పుడు మనం మన గనక మనం వరాహస్వామి యొక్క వృత్తాంతాన్ని తలుచుకుంటే నిజమే కదా, ఆ వాటర్లోకి భూమి వెళ్ళే ఛాన్స్ ఉంది కదా. ఎందుకంటే భూమి కంటే one one forty trillions of water ఉంది అక్కడ.
ఓకే,
అంటే ఇప్పుడిప్పుడు పురాణాలకు సంబంధించిన బయటపడుతూ ఉన్నాయి,
బయట పడుతూ ఉన్నాయి. అప్పుడెప్పుడో మనకి పురాణాల్లో చెప్పబడింది, బట్ వాళ్ళు ఇప్పుడు ప్రూవ్ చేస్తున్నారు, బయట పడుతూ ఉన్నాయి.
బయటపడుతుంది బయటపడుతూ ఉంది. అట్లా ఏంటంటే బుద్ధిశక్తిని ఇచ్చేటువంటి ఇది ఎక్కువగా ఉంటుంది ఈరోజు చేసేటువంటి పూజా విధానం ద్వారా.
ఆ రోజు ఓకే,
అందులో బుధవారం అయినందుకు విష్ణు సహస్రనామాలు కూడా ఎప్పటికప్పుడు అనుకుంటూ మంత్రం కూడా ఏంటంటే ఓం వారాహిదేవి అయి నమః, ఓం వరాహస్వామి అయి నమః, ఓం వారాహిదేవి అయి నమః, రెండూ కలిపి చేసుకుంటే కూడా మంచిది.
చదువుతుంటే ఓకే, మంచిది
అయితే బీజాక్షరాలతో గురువుపదేశం ఉండి గురువు దగ్గర తీసుకుంటే మాత్రం బీజాక్షరాలతో చేయొచ్చు.
చేయొచ్చు, లేకపోతే మామూలుగా నమః అనుకుంటే ఓం వారాహిదేవి నమః నమస్కారం, అంతే కదా.
మామూలుగా ఓం వారాహిదేవి నమః, అమ్మ వారాహిదేవి నీకు నమస్కారం, ఇంతకంటే ఏముంటుంది చెప్పండి.
అయితే ఒకసారి మరి పూజా విధి విధానం కూడా చూపించండి.
తప్పకుండా తప్పకుండా. ఇక్కడ ఏంటంటే మనకి ఏ మంత్రము తంత్రము చేయడం రాదు అనుకున్నప్పుడు కూడా సింపుల్గా చేసే విధానం చెప్తాను. మొట్టమొదటిగా ఒక చిన్న పసుపు గణపతిని చేసుకొని కూడా చేయొచ్చు.
చేసుకో
ఒక చిన్న ముద్దలాగా, అంటే అది అది గణపతి అని మనం ఫీల్ అయితే చాలు. గణపతి షేపు, ముఖం రాలేదు, దానికి చెవులు ముక్కు అన్నీ ఉండాలని రూల్ ఏమి లేదు. ఇది మొట్టమొదటిగా మీరు అర్థం చేసుకోండి. గణపతి పూజ చేయాలి ఇప్పుడు కూడా.
ఇప్పుడు సహజంగా అయితే శుక్లాంబరధరం విష్ణు అనేటువంటి చదువుతాం, లేదా గణానాం త్వా గణపతి కుంభమామసే అని చదువుతాం. మీకు గణపతి మంత్రం కూడా రాదు.
రాదు.
ఓం మహాగణాధిపతయ నమః అనుకుంటూ ఒక పదకొండు సార్లు ఇక్కడ వేయండి, సరిపోతుంది.
లేదు.
ఓం మహాగణాధిపతయే నమః, ఓం మహాగణాధిపతయే నమః, ఓం మహాగణాధిపతయే నమః.
ఓం మహాగణాధిపతయే నమః, ఓం మహాగణాధిపతయే నమః, మహాగణాధిపతయే.
మనసుని పెట్టి మనసుతో చేయాలి. సో గణపతి పూజ అయిపోయింది. ఇప్పుడు దాని తర్వాత దీపపు కుందికి దీపం వెలిగించి దీపానికి కుంకుమ అద్దండి, దీపం వెలిగించండి. మీరు ఎప్పుడు కూడా గణపతి పూజ తర్వాత దీపారాధన, దీపానికి ఒక్కసారి నమస్కారం చేసుకొని అక్షింతలు కుంకుమ అంటించడం, కుంకుమ పెట్టండి దీపానికి, కుంకుమ పెట్టి నమస్కరించుకోవాలి. దీపం కూడా సాక్షాత్ స్వామివారి అమ్మవారి స్వరూపమే అని చెప్పి భావిస్తూ పెట్టాలి. అంటే మీకు ఆ భావన కలగాలి. ముఖ్యంగా ఎప్పుడు కూడా పూజ చేసేటప్పుడు భావన చాలా ముఖ్యము, గుర్తుపెట్టుకోండి. ఆచమనం చేయాలి. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అంటాము. ఆ కేశవనామాలు మొత్తం వచ్చు. ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః అని అన్నీ వస్తే అన్నీ చేయొచ్చు. లేవంటే అన్నీ రావు అనుకుంటే నారాయణ నారాయణ అనుకున్నా సరిపోతుంది. కొన్ని అక్షింతలు తీసుకోండి, వాసన చూసి ఎడమ చేతి నుంచి పక్కకు పడేసేయండి. అలాగే వాసన చూసి అక్షింతలు వేసిన తర్వాత ప్రాణాయామం చేయాలి. ఇలా ముందు ఎడమ ముక్కు నుంచి తీసుకొని, కొంతమంది ముక్కు ముక్కు నుంచి కూడా తీసుకుంటారు, బ్లాక్ చేసి మళ్ళీ వదలం ప్రాణాయామం చేయాలి. ఎందుకు ప్రాణాయామం చేస్తామంటే మనకి నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఇంకా ఏదైనా లోపల ఉన్నా కూడా మనం పూజ చేస్తున్నప్పుడు ఎక్కడా ఏ ఆటంకం కలగకుండా ఉండడానికి. అలాగే ఇది అయిన తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం అంటే అందరికి మంత్రోత్సంగా రాదు. అమ్మా నేను నీకు పూజ చేస్తున్నాను, నాకు ఇప్పుడు ఉన్నటువంటి ఇబ్బంది ఇది ఉంది, మీ గోత్రము నామము చెప్పుకొని. ఇప్పుడు మీకు గోత్రం నామం తెలిసిన వాళ్ళు ఉంటారు, గోత్రం నామం తెలియని వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది.
అవును.
గోత్రం తెలుసు, నామం తెలుసు, నక్షత్రం తెలుసు అనుకోండి, అవి చెప్పుకొని అమ్మ నేను నీకు భక్తి శ్రద్ధలతో నేను నీకు ఈ తొమ్మిది రోజులు పూజ చేస్తాను, నా మనసు పెట్టి నా శక్తి కొలది నీకు పూజ చేస్తాను, నాకు ఫలానా సమస్యలు ఉన్నాయి, అప్పులుంటే అప్పుల బాధలు, అనారోగ్యం ఉంటే అనారోగ్యం, ఏముందో చెప్పుకోండి అమ్మవారు. చెప్పుకొని అక్షింతలు అక్కడ వేయండి. దీని తర్వాత గంట, ఘంటానాదం తీసుకోండి. గంటను వాయిస్ కూడా మంత్రం ఉంటుంది. కాకపోతే ఇక్కడ మనకేంటంటే అంతా కూడా మనకి మంత్రం రాని వాళ్ళ కోసం ప్రత్యేకంగా చేసే విధానం చూపిస్తున్నాం. అందుకని ఏంటి, వారాహిదేవి నమః అనుకుంటూ గంట వాయించవచ్చు, తప్పులేదు. ఒకవేళ ఎవరికైనా కలసంతో చేసుకోవాలని ఉంది, వాళ్ళు కలశం పెట్టుకోవచ్చు. వాళ్ళకి ఆనవాయితీ ఉంటేనే కలశం పెట్టుకోవాలి.
అంటే తొమ్మిది రోజులకి పెట్టుకో పెట్టుకో కానీ ఆనవాయితీ ఉండాలి గురుగారు.
తొమ్మిది రోజులకి ఆ కలశం అట్లాగే పెట్టుకోవచ్చు, ఆనవాయితీ ఉంటేనే. ఇప్పుడు ఇంకొకసారి అంటే శాస్త్రోక్తంగా గణపతి పూజ చేస్తారు మళ్ళీ ఒకసారి గణపతిని. అలా లేదు ఒక్కసారి మళ్ళీ మహాగణాధిపతి నమః అనుకుని అక్షింతలు వేసుకోవచ్చు.
ఆ గణపతి దగ్గర చేసి వేసినటువంటి అక్షింతలను తీసి తల మీద చల్లుకోండి. అంటే మీకు గణపతి పూజ ఎందుకు చేస్తామంటే ఈ పూజలో ఎక్కడా కూడా మనకి ఆటంకం కలగకుండా స్వామివారిని చూడమని చెప్పి మనసులో అనుకోవాలి. అంటే ప్రాణ ప్రతిష్ఠ అంటారు. వారాహి తల్లి, నాకు ఆ మంత్రాలు తంత్రాలు ఏమి తెలియవు కాబట్టి నువ్వు ఇక్కడికి వచ్చి ఉంటున్నావు, నువ్వు ఉంటున్నావు అని భావిస్తున్నాను అని మనస్ఫూర్తిగా అనుకొని వేయండి. అంటే ఏమిటంటే మీ భావన ముఖ్యం ఇక్కడ. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఆవాహనం. అంటే ఇప్పుడు చూడండి, మన ఇంటికి ఒక అతిథి వస్తాడు, రాండి రాండి అని చెప్పి పిలుస్తాం కదా, అలాగే అమ్మవారిని పిలిచినట్టుగా ఒక ఆవాహనం పిలిచిన ఒక కుర్చీ వేస్తాం కదా, అలా అక్షింతలు చల్లాలి.
పిలిచింది
ఆవాహనం, స్వామి అమ్మ నేను నీకు ఆవాహనం పలుకుతున్నాను.
అమ్మ
ఆసనం అంటే ఒక సీట్ వేస్తాం, లోపలికి పిలిచాము ఇప్పుడు, అమ్మ లోపలికి రా అమ్మ, మా ఇంట్లోకి వచ్చావు తల్లి, నీకు నమస్కారం, మా ఇంట్లోకి వచ్చింది నీకు నమస్కారం, ఇక్కడ కూర్చో తల్లి అని అనుకొని అక్షింతలు వేస్తున్నాం మళ్ళీ.
పిలిచాము అని
దాని తర్వాత పాడ్యం సమర్పయామి అంటారు మనకు పూజలో. అంటే ఏమిటి, అమ్మవారికి కూడా ఏంటంటే కాళ్ళు కడుగుతున్నాం అనే భావంతో నీట్గా ఉంది ఈ నీరు, అది ఆచమనం చేసిన వాటర్ కాకుండా సపరేట్ వాటర్ తీసుకోవాలి ఇప్పుడు. అందుకే రెండు కలశాలు పెట్టుకోవాలి.
అదే సో రెండు కలశాలు పెట్టమన్నారు అందుకే.
అంటే ఏంటి, ఇలా చూపించి పక్కన ఇంకో గిన్నెలో వేస్తారు, ఇలా చూపించి ఆ గిన్నెలో వేసేసేయండి. అంటే కాళ్ళు కడిగినట్టుగా అనమాట. కాళ్ళు కడుగుతున్నాను తల్లి, నీ యొక్క పాదాలకి పాదాలు కడుగుతున్నాను. అదేవిధంగా స్నానం స్నానం కూడా చేయించినట్టుగా, స్నానం చేయించినట్టుగా. దాని తర్వాత దాని తర్వాత మనం ఏం చేస్తాం, వస్త్రం ఇస్తున్నాం అమ్మవారికి.
వస్త్రం సమర్పయామి అని అక్షతలు వేయమని చేస్తుంది.
అంటే మన ఇంటికి వచ్చిన అమ్మవారికి ఇవన్నీ చేస్తున్నాం, ఒక గెస్ట్ లాగా వచ్చిందని ఫీల్ అయ్యి. యజ్ఞోపవీతము అంటారు. అంటే యజ్ఞోపవీతాన్ని కూడా ఇస్తారు అమ్మవారికి. యజ్ఞోపవీతం అని దూదితో ఇస్తాం, మళ్ళీ దూది దూదిని ఇవ్వడమే. ఇప్పుడు ఏం చేయాలంటే నెక్స్ట్ గంధము తీసుకోండి. ఎందుకంటే అమ్మవారికి ప్రత్యేకంగా గంధంతో చేయాలి పూజ. వారాహి అమ్మవారి అష్టోత్తరాలతో, లేదంటే ఓం వారాహిదేవి అయి నమః, ఓం వారాహిదేవి అయి నమః. గంధం పూజ అయిపోయింది. దాని తర్వాత పుష్పం తీసుకోవాలి. పుష్పాలు తీసుకొని అష్టోత్తరం వస్తే పుష్పాలు, లేదా ఓం వారాహిదేవి నమః అనుకుంటే పుష్పాలతో పూజ చేయాలి. వారాహి స్తుతి లేదా అష్టోత్తరాలు చేసుకునే వాళ్ళు అష్టోత్తరం చేసుకోవచ్చు, వస్తే కనుక, లేదంటే ఓం వారాహిదేవి నమః అనుకుంటూ చేసుకోవచ్చు.
ఓం వారాహిదేవ్య నమః, ఓం వారాహిదేవ్య నమః, ఓం వారాహి.
దాని తర్వాత ధూపము, ధూపం చాలా ప్రీతి అమ్మవారికి, ధూపాన్ని చూపించండి. దాని తర్వాత దీపాన్ని చూపించండి. దీపాన్ని ఒకసారి ఇలా చూపించండి, అమ్మానికి దీపాన్ని చూపిస్తున్నాను అనేటువంటి భావన ముఖ్యమండి ఇక్కడ. ఎప్పుడైనా సరే దీపాన్ని చూపించండి. అదేవిధంగా నైవేద్యం, నైవేద్యం ఎప్పుడు కూడా అరటిపళ్ళు ఇలా ఉంటాయి కదా, ఈ అరటిపండు ఒలవాలి ఎప్పుడు కూడా మనం. చాలామంది ఏం చేస్తారు, అలా పెట్టేస్తారు. అలా ఒలిచి దీనికి నీ నీరుని ఇలా చూపించి మీరు ఇలా చూపించవచ్చు, అమ్మ నీకు ఇస్తున్నాను. తాంబూలం ఒక ఆకు ఒక్క తీసుకొని తాంబూలాన్ని పెట్టాలి. మీరు తాంబూల సమర్పయామి అనుకోవచ్చు. తాంబూల సమర్పయామి అని మనస్ఫూర్తిగా తాంబూలం ఇచ్చిన తర్వాత మీరు కర్పూరం హారతి హారతి ఇవ్వండి.
ఎప్పుడు కూడా వాటర్, ఆ వాటర్ ఇవ్వండి. అది ఎప్పుడు కూడా ఇలాగా తిప్పాలన్నమాట. దీనికి ఇలా
ఓకే.
వేసి చూపించాలి. దాని తర్వాత మంత్రపుష్పం చదువుతారు. అండ్ అక్షింతలు అంటే పుష్పాలు కొన్ని అక్షింతలు తీసుకొని ఆత్మ ప్రదక్షిణం చేసుకున్నట్టుగా చేసుకొని అమ్మవారి దగ్గర వదిలేసేయడమే. క్షమాపణ, అమ్మ నా వల్ల ఏదైనా తప్పు జరిగితే క్షమించు అని చెప్పి అనుకుంటే సరిపోతుంది. పూజలో నాకు ఏదైనా తెలిసో తెలియకో ఏదైనా తప్పు జరిగింది క్షమించు. అప్పుడు ఏమవుతుందంటే మీరు చేసిన పూజలో ఎక్కడైనా మీకు తెలియకుండా ఏదైనా ఫాల్ట్ జరిగింది, అమ్మ క్షమిస్తుంది. ఇది పూజా విధానం.
సో చూసారు కదండి, మరి ఇది వారాహి నవరాత్రుల్లో ఐదవ రోజు బుధవారం నాడు మనం అందరం కూడా ఆచరించవలసిన విధి విధానం ఏమిటి, కలిగే ఫలితము చాలా చక్కగా వివరించారు కదా గురువుగారు. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.